Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం ఒక సూపర్ horror స్టోరీ. మరి దాన్ని రచించిన వారు ఎవరు అంటే వలివర్తి సాయి పవన్ హేమంత్ గారు. ఆ స్టోరీ పేరేంటో తెలుసా? ఇది ఈ భైరవుడి కథ. మరి ఆ భైరవుడెవరో, ఆయన కథేంటో తెలుసుకోవాలి అంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే స్టోరీలోకి ఎంటర్ అయిపోదాం. సో let start ఇది ఈ భైరవుడి కథ. ఆదివారం అమావాస్య రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఒక మనిషి సైకిల్ తొక్కుతూ ఫాస్ట్గా ఊరిలోకి వస్తున్నాడు. ఉన్నట్టుండి తనకి కుక్కల అరుపులు, నక్కల ఊలలు, కీచురాల శబ్దాలు వినిపించాయి. తనకి భయం వేసింది. ఇంకా ఫాస్ట్గా సైకిల్ తొక్కటం మొదలుపెట్టాడు. తను ఆ ఊరిలోకి రావాలి అంటే శ్మశానం దాటి రావాలి. కాని తను శ్మశానం వద్దకు వచ్చేసరికి ఆ సౌండ్స్ ఇంకా ఎక్కువయ్యాయి. తనలో భయం కూడా పెరుగుతూనే ఉంది. ఆ సౌండ్స్కి గుండె ఆగిపోతుందేమో అన్నంత భయంగా ఉంది తనకి. ఎక్కడలేని ధైర్యం తెచ్చుకొని ఆ సౌండ్స్ని పట్టించుకోకుండా మనసులో, చీ నా జీవితం, రోజూ తొందరగానే ఇంటికొస్తా, ఈరోజు షాప్లో పని ఎక్కువ ఉండేసరికి ఆ ఓనర్గాడు పంపలేదు అని అనుకుంటూ శ్మశానం వద్దకు వచ్చాడు. సడన్గా పెద్ద శబ్దం. చూస్తే సైకిల్ టైర్ పంక్చర్ అయింది. ఛ, కర్మరా బాబు అని అనుకుంటూ అర్ధరాత్రి అయింది, ఇంటికి వెళ్ళాలి. ఓ పక్క ఈ సౌండ్స్, ఇంకో పక్క చల్లటి గాలి, మరో పక్క భయం. శ్మశానం దాటాలి అంటే అసలే ఈరోజు అమావాస్య, అదిగాక ఆదివారం. ఈ టైంలో నువ్వు ఇంటికి వెళ్ళడం అంత కరెక్ట్ కాదు, షాప్లోనే ఉండి రేపు వెళ్దువుగాని అని ఓనర్ ఎంత చెప్పినా వినకుండా వచ్చాను. ఇప్పుడిక్కడ నా పరిస్థితి ఏంటో. పాపం నా చిన్న కూతురు నాకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏది ఏమైనా సరే నేనింటికి వెళ్లాల్సిందే అని అనుకొని చుట్టూ వస్తున్న సౌండ్స్ని పట్టించుకోకుండా పంక్చర్ అయిన సైకిల్ని తీసుకుని నడుస్తూ శ్మశానం మధ్యలోకొచ్చాడు. తనని ఎవరో పిలిచినట్లు అనిపించింది. అది పట్టించుకోకుండా అలాగే ముందుకు నడవసాగాడు. పంక్చర్ అయిన సైకిల్ని తీసుకుని నడుస్తూ శ్మశానం మధ్యలోకొచ్చాడు. తనని ఎవరో పిలుస్తున్నట్లు అనిపించింది. అది పట్టించుకోకుండా అలాగే ముందుకు నడవసాగాడు. తనని పిలిచే గొంతులో మార్పు వచ్చింది. ఏంట్రా పిలుస్తున్నా పలకకుండా వెళ్తున్నావు? నువ్వు ఇలాగే పిలిచినా పలకకుండా వెనక్కి తిరిగి చూడకుండా ఈ ప్రదేశం దాటి నన్ను దాటి వెళ్ళిపోదామనుకున్నావా? అది నీ తరం కాదురా అని అంటూ ఉండగా ఎవరో తన కాళ్లు పట్టుకున్నట్టు అనిపించింది. పక్క నుండి ఎవరో తన భుజం మీద చేయి వేసి, ఏ పిలిస్తే పలకవా? నన్ను దాటి వెళ్ళగలను అనుకున్నావా?
అని తన చెవిలో వినిపిస్తున్నాయి. కాని తను ధైర్యం కూడగట్టుకుని ముందుకి అడుగు వేశాడు. ఇందాక ఎవరో కాళ్లు పట్టుకున్నట్టు అనిపించింది. అది ఇప్పుడు పోయి అడుగు ముందుకు పడింది. నెమ్మదిగా సైకిల్ పట్టుకుని తనలో ఉన్న ధైర్యం అంతా కూడగట్టుకుని అడుగులో అడుగు వేస్తూ ముందుకు నడుస్తున్నాడు. ఉన్నట్టుండి తనకి ఇందాక నుండి వినిపిస్తున్న శబ్దాలన్నీ ఆగిపోయాయి. గాలి కూడా శాంతించింది. హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకొని ఇంకో పదడుగులు వేస్తే రాత్రిపూట ఈ శ్మశానం దాటిన మొట్టమొదటి వ్యక్తిని నేనే అవుతా అని మనసులో అనుకుంటూ అడుగులు ముందుకు వేశాడు. ఇంతలో తనకి, నాన్నా నన్ను కూడా తీసుకుని వెళ్ళు, నీతో తీసుకుని వెళ్ళు నాన్నా అని వినిపిస్తే పక్కకి తిరిగి చూశాడు. అంతే, అక్కడెవరూ లేరు. కాని కొంత దూరంలో చితిమీద కాలుతూ ఉన్న శవం లేచి కూచుంది. అది చూసి చెమట్లు పట్టినా కూడా ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్ళడానికి తను అటువైపు చూసి మళ్లీ ముందుకు చూసేసరికి తన ఎదురుగా బాగా బలంగా ఉన్న కాళ్ళు, మొండెంలేని తల గాల్లో ఎగురుతూ కనిపించింది. ఆ దృశ్యాన్ని చూసి తన ప్రాణం గాల్లో కలిసిపోయింది. తనతో ఉన్న సైకిల్ కింద పడిపోయింది. అప్పుడు ఆ వికృత మనిషి, ఏరా రాత్రిపూట, అది కూడా ఆదివారం అమావాస్య రోజున ఈ శ్మశానం, అందులోనూ నన్ను దాటుకొని వెళ్ళడం అనుకున్నావు. ఇప్పుడు చూడు, నీ ప్రాణం నీ నుండి వేరైపోయింది అని అరుస్తూ ఉంటే ఆ శబ్దాలకు ఊళ్ళోని వాళ్ళందరూ కూడా నిద్రలేసుకూచున్నారు. హా, అందరూ లేచారా? మీలో ఈరోజొకరు నాకు బలవుతారని అన్నాను కదా, అయ్యాడు పాపం పిచ్చివాడు. నన్ను దాటి వెళ్ళడం కోసం చాలా ప్రయత్నం చేశాడు, చాలా ధైర్యం కూడబట్టుకున్నాడు. కాని చివరి నిమిషంలో నా మాయకు, నా శక్తికి బలైపోయి ప్రాణం పోగొట్టుకున్నాడు అని ఇంకా గట్టిగా వికృతంగా నవ్వుతున్నాడు భైరవుడు. అసలు ఇంతకు ఈ భైరవుడు ఎవరు? ఎందుకలా అందరినీ చంపుతున్నాడు? ఆదివారం అమావాస్య రోజునే ఎందుకిలా జరుగుతోంది? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలి అంటే wait for the next part. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. అలాగే ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్లో మళ్ళీ మీ ముందుంటుంది మీ Aakarsha Entertainments. అంతవరకు take care and have a nice day.